బాయ్, ఇట్లాంటి డేంజర్. ఏయ్ రక్సీ చూడదల్లా ఒకటన్నా వచ్చిందనుకో. Roxy, come. Smell. Good. Roxy, come. Next, next, up. Roxy, Roxy, smell. Come. Roxy, smell, smell. ఏదో స్మెల్ వస్తుంది నీ దగ్గర దానికి. ఇక్కడ చూపించు. ఒకసారి దించితే చెక్ చేసుకొని వెళ్ళిపోతా. పెట్టు, ఇటు పెట్టు.
ఏ ఏంద్ర వస్తానో రాలేదురా బస్సులో యాను నువ్వు? లే, ఈ బస్ స్టాండ్ ఉన్నా. రా.
రండి ఇంకా. అందరికీ నమస్కారం. కంభం పట్టణ ప్రజలందరికీ ఈరోజు జిల్లాలో గౌరవనీయులైన మా ఎస్పీ సారు ఆదేశాల మేరకు, ఈరోజు కంభం పట్టణ డిఎస్పీ గారి సూచనల మేరకు నేను, కంభం ఎస్ఐ గారు మన పట్టణంలో గంజాయికి సంబంధించి ఏదైనా సమాచారం దొరకద్దనే ఉద్దేశంతో మన డాగ్ స్క్వాడ్తో ఈ స్పెషలైజ్డ్ డాగ్ అండి, ఇది రీసెంట్గా వచ్చింది. ఇది ఈ మధ్య మనకి ఒంగోలు రైల్వే స్టేషన్లో ఒకసారి 15 కిలోలు, ఒకసారి 7 కిలోలు కూడా పట్టుకుంది. దాన్ని మనం కూడా ఒకసారి ఏమన్నా మనం కూడా మన దగ్గర కూడా ఏమన్నా అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో చెకింగ్ దానిలో భాగంగా ఈరోజు.